CNR ట్రస్ట్ ఆధ్వర్యంలో 1000 కుట్టు మిషన్లు పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించిన జేసీ ప్రభాకర్ రెడ్డి, జేసీ అస్మిత్ రెడ్డి. చవ్వ ఆదినారాయణ రెడ్డి ట్రస్ట్ ఆధ్వర్యంలో గత 3 నెలలుగా మండల కేంద్రంలో ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేసి చవ్వ ఆదినారాయణ రెడ్డి రెండో వర్ధంతి సందర్భంగా 1000 కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమం చేపట్టిన CNR ట్రస్ట్. అనంతపురం జిల్లా క్లాస్ 1 కాంట్రాక్టు చవ్వా గోపాల్ రెడ్డి తండ్రి ఆదినారాయణ రెడ్డి గత 2 సంవత్సరాల క్రిందట అనారోగ్యంతో మృతి చెందగా ఆయన పేరు మీద చవ్వా ఆదినారాయణ రెడ్డి ట్రస్ట్ ఆధ్వర్యంలో CNR ట్రస్ట్ పేరుతో గత 4 నెలల క్రితం ప్రారంభించారు. CNR ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాలు పెద్దవడుగూరు, యాడికి మండలాల్లో 27 కేంద్రాలు కొనసాగుతున్నాయి. యాడికిలో గత 3 నెలలుగా శిక్షణ పూర్తి చేసుకున్న 12 సెంటర్లలోని 1000 మంది మహిళలకి నాణ్యమైన కుట్టు మిషన్ల ధరలో సగం భాగం డబ్బు చెల్లించి మహిళలకి కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. త్వరలో మిగతా సెంటర్లలో శిక్షణ పూర్తయిన మహిళలకి కుట్టు మిషన్లు పంపిణీ చేయనున్నారు. కుట్టు మిషన్ శిక్షణ ఇచ్చిన శిక్షకులకి ఘన సన్మానం చేశారు. ఉచిత కంప్యూటర్ శిక్షణ నేర్చుకున్న విద్యార్థులకి గుర్తింపు పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తాడిపత్రి టీడీపీ మాజీ MLA, Tadipatri municipal chairman JC Prabhakar Reddy పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ కుట్టు మిషన్ శిక్షణ పూర్తి చేసుకున్న ప్రతి మహిళకి రాబో రోజుల్లో యాడికి మండల కేంద్రంలో గార్మెంట్ కంపెనీలను తీసుకువస్తామని హామీ ఇచ్చారు. ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో తాడిపత్రి మాజీ market committee yard chairman Rangareddy, ప్రముఖ వ్యాపారవేత్త చక్రధారి కంబగిరి రాముడు, చవ్వా వారి ఫ్యామిలీ మరియు యాడికి టీడీపీ మండల నాయకులు పాల్గొన్నారు.
మీ అమూల్యమైనటువంటి సీట్లను ఆక్రమించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఈ రోజు మూడు పూట్ల అది.
1982, 1982లో ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన తర్వాత 92 నుంచి, 82 నుంచి 92 వరకు సాధారణంగా ఒక నార్మల్ అగ్రికల్చర్ ఫార్మర్, ఆయన సాధారణ రైతు. 92 నుంచి కాంట్రాక్ట్ ఫీల్డ్లోకి వెళ్ళిన తర్వాత ఆయన అంచెలంచెలుగా ఎదుగుతూ ఆయన ఎంతో ఉన్నత స్థాయికి చేరుకోవడం జరిగింది. ఎంత ఉన్నత స్థాయికి చేరుకున్నా ఇచ్చే మనసు, పెట్టే గుణం ఖచ్చితంగా మనిషిలో ఉండాలి. ఎవరు అడిగినా ఆయన ఎలాంటి వాడంటే, పేదలను చూస్తే ఆయన గుండె ప్రేమ వర్షం కురిపిస్తది. పేదలను చూస్తే ఆయన గుండె ప్రేమ వర్షం కురిపిస్తది. ఎవరు నా దగ్గర లేదు, అని అభాగ్యులు ఎవరైనా ఉంటే వారందరినీ హక్కున చేర్చుకొని ఆర్థికంగా ఆదరిస్తుంది. ఆయన గుండె అలాంటిది. ఎవరైనా నాకు లేదు అని పోతే కాదు అనుకోకుండా హక్కున చేర్చుకొని ఆర్థికంగా సహాయ సహకారాలు అందించడం అయితేనేమి, ఎవరు పోయినా ఈ మండలంలో కాదు ఏ మండలంలో అయినా ఎవరు పోయినా అన్న మాకు గుడి కావాలంటే లేదు అనుకుంటే గుడికి విరాళం రాసేయడం, అన్న మాకు మా స్కూల్లో విద్యను అభ్యసించడానికి స్థలము లేదంటే తన ఊర్లోనే 4 ఎకరాల భూమిని దారాదత్తం చేసినాడు. అలాగే పోలీస్ స్టేషన్ కి, యాడికి పోలీస్ స్టేషన్ కి 20 సెంట్లు భూమి కూడా దానం చేసినాడు. అలాగే ఇక్కడ ఫస్ట్ మనం పుట్టుకకు కారణం తల్లి, తల్లి తండ్రి. ఇప్పుడు ఈ రోజు తండ్రి గురించి మనం మాట్లాడుతున్నాం, ఆయన తండ్రి గారి గురించి. కానీ ముందే ఆయన తల్లి గారి గురించి మాట్లాడే అవకాశం ముందే వెళ్ళిపోయింది. ఎందుకంటే ఆయన తల్లి గారి పేరు మీదుగా శ్రీ చెవ్వ అశ్వత్థమ్మ వృద్ధాశ్రమాన్ని కట్టించడానికి ఇక్కడ ఒక అర్ధ ఎకరా, యాడికిలు ఎంత రేట్లు ఉన్నాయో తెలుసు మనందరికీ, ఒక అర్ధ ఎకరా భూమిని దానం చేసి చెవ్వ అశ్వత్థమ్మ గారి వృద్ధాశ్రమాన్ని ఆయన కట్టించి ఆయన తల్లికి మొదటగా సేవ చేసుకున్నాడు. తర్వాత ఈ రోజు తండ్రి చనిపోయిన తర్వాత ఆయన జ్ఞాపకార్థంగా ఈ ట్రస్ట్ ను స్థాపించి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ, మహిళలకు, ఎందుకంటే కుటుంబాన్ని సంపూర్తిగా కాపాడుకునేటువంటి లక్షణం ఎవరికి ఉంటదంటే మహిళలకే ఉంటది. ఆ మహిళలలో ఉన్నటువంటి టాలెంట్ ని గుర్తించి వాళ్ళను ఒక ఉన్నత స్థాయిలోకి తీసుకుపోవడానే ఆలోచనతో ఆయన ఈ రోజు ఆయన తండ్రి గారి పేరు మీదుగా ఈ ట్రస్ట్ ను స్థాపించి మీ అందరికీ ఒక అవకాశాన్ని ఇవ్వడం జరిగింది. ఫ్యూచర్ లో కూడా అవకాశాన్ని ఇస్తాడు తర్వాత. అలాగే ఇక్కడ గ్రామీణ ప్రాంతంలో మన పిల్లలు, మన బిడ్డలు చదువుకున్న తర్వాత మనకి ఇక్కడ ఉన్నటువంటి అవకాశాలు నామమాత్రపు అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు అంతా టెక్నాలజీ డెవలప్ అయింది. టెక్నాలజీకి అనుగుణంగా పిల్లల్లో స్కిల్స్ ని డెవలప్ చేయడం కోసము ఆయన కంప్యూటర్ శిక్షణా కేంద్రాన్ని ఉచితంగా ఏర్పాటు చేయడం జరిగింది. టీచర్ని పెట్టి, కంప్యూటర్లను పెట్టి ఉచితంగా శిక్షణను ఇప్పిస్తున్నాడు. ఆ శిక్షణ కూడా ఈ రోజుకి ఒక బ్యాచ్ 48 మంది పూర్తి చేసుకొని ఈ రోజు మీ ముందు సర్టిఫికేట్లు కూడా పొందడానికి సిద్ధంగా ఉన్నారు. చూడండి, ఆయన యొక్క విజన్ ఎలా ఉంది అంటే, శిక్షణ అయిన తర్వాత వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఆ సర్టిఫికేట్ ఉపయోగపడుతుంది. సో ఇలా విద్యలోను రెండు విద్యలే, కుట్టు మిషన్ శిక్షణ విద్యనే, కంప్యూటర్ శిక్ష, కంప్యూటర్ సర్టిఫికేట్, కంప్యూటర్ కోర్సులు కూడా విద్యను. ఈ విధంగా ఎడ్యుకేట్ చేస్తే ఆటోమేటిక్ గా ఇక్కడ ఒక గొప్ప గురువు ఉన్నాడు. నా గురువు ఈయన. నేను డిగ్రీ చదువుకునేటప్పుడే ఆయన వచ్చి క్లాసులు చెప్పేవాడు. కాలేజీలోకి వచ్చి అన్ని క్వశ్చన్లు అడుగుతాడు, ఆన్సర్ మేము చెప్పలేకపోతాంటిమి. ఆ గురువు గారి సూచనల మేరకు ఆయన ఎప్పటికప్పుడు ఈ యొక్క కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకుపోతాడని చెప్పి, ఎందుకంటే సమాజం పట్ల పూర్తిగా అవగాహన కలిగి ప్రతి ఒక్కరిని ఎడ్యుకేట్ చేస్తున్నారు మన గౌరవనీయులు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు. అర్థం చేసుకోవాలా దయచేసి. ఎందుకంటే సమాజం మీద కనీస బాధ్యత ఉండాలా. ఆయనే మేడ టీ కప్పు పడేసినాడని అరిసినాడనో లేదా తిట్టినాడని అనుకోకుండా అది మన బాధ్యత. అది మన సమాజంలో అది ఎవరు నేర్పిరు, ఇలాంటి వ్యక్తుల్ని నేర్పిస్తారు. అలాగే అదే బాటలో ఈరోజు గోపాల్ రెడ్డి అన్న గారు ప్రయాణించడం, ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం మనం గొప్ప అదృష్టంగా భావిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి ఆయన యాక్చువల్ గా ఎక్కువ పల్లెల్లో చూస్తే ఏ పల్లెలో ఏ గుడి కాడికి పోయినా అయ్యా ఇది నువ్వు కట్టించిందే, నువ్వు ఇచ్చినావు సిమెంట్, నువ్వు ఇచ్చినావు దీంట్లో ఇసుక అని చెప్పే వాళ్ళే. ఎక్కడ కూడా వెనుకడుగు వేయకోకుండా మన మండలానికి ఇలాంటి గొప్ప సేవా తత్పరుడు దొరకడం కూడా మన మండలం చేసుకున్నటువంటి అదృష్టంగా భావిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈ మిషన్ ఉన్నంత వరకు, తర్వాత మిషన్ లేకు తర్వాత ఇంకో కొత్త మిషన్ తెచ్చుకున్న విద్య నేర్పిన గురువుని ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదు. ఆయనను కూడా విద్య నేర్పినాడు కాబట్టి మనం కూడా చిరకాలంగా గుర్తు పెట్టుకుంటాం. గుర్తు పెట్టుకుంటారా లేదా? ఖచ్చితంగా గుర్తు పెట్టుకోవాల్సిందే. తన సామర్థ్యాన్ని పూర్తిగా తెలుసుకుంటుందో ఆమెను ఎవ్వరూ ఆపలేరు అని. ఆ సామర్థ్యాన్ని తెలుసుకుంటే ఆమెను ఎవరు ఆపలేరు, తనలో ఉన్న సామర్థ్యాన్ని. అలా మీలో ఉన్నటువంటి సామర్థ్యాన్ని తెలుసుకునేందుకు ఈ రోజు మీకు అవకాశాన్ని సృష్టించినటువంటి గొప్ప వ్యక్తి శ్రీ చవ్వా గోపాల్ రెడ్డి గారు. ఎందుకంటే మీలో ఉన్నటువంటి సామర్థ్యాన్ని వెలికి తీయడం కోసమే ఇక్కడ సామర్థ్యాన్ని వెలికి తీయడం కోసమే ఎక్కడ ఇంట్లో ఉండి వంట వార్పు చేసుకుని ఉన్నటువంటి వీళ్ళలో ఒక సామర్థ్యాన్ని బయటకు తీస్తే వాళ్ళని ఎవరు ఆపలేరు, వాళ్ళ కుటుంబాన్ని ఉన్నత స్థాయికి తీసుకోపోవచ్చని గుర్తించి ఈ రోజు మిమ్మల్ని అందరికీ మీ అందరికీ ఒక అవకాశాన్ని కల్పించినాడు. అవకాశం మరీ మరీ రాదు, ఆయన సృష్టించినాడు.
కుటుంబం ఇచ్చాడు మీ ఫాదర్ మీకు. ఫాదర్ బట్టి ఇంత చిన్న కంప్యూటర్ శిక్షణ పెట్టి పేదలతో పాటు మంచి ఆలోచన చేయమని చెప్పి చెప్పినాడు. ఆలోచన చేయాలన్నప్పుడు నాకు ఎటువంటి పరిస్థితిలో ప్రతి ఒక్కరికి ఒక విద్య కానీ నేను కాంట్రాక్ట్ ఫీల్డ్లో ఉన్నప్పుడు కూడా నాతో పాటు ఇంజనీర్ స్టూడెంట్స్ కానీ నా దగ్గర చాలా మందికి సంవత్సరానికి 20 నుండి 50 మంది ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళం, సివిల్స్ డిపార్ట్మెంట్ వాళ్ళని పిలిపించి. అలాగనే యాడికిలో పట్టు చీరలకు ఫేమస్ కాబట్టి ఎక్కువ ఇంట్లోనే పట్టు చీరలు నేర్చుకుంటూ ఉంటారు కాబట్టి చిన్న మనం కూడా ఒక ఆడవారికి అందరికీ ఫ్రీగా కుట్టు మిషన్ నేర్పిస్తే బాగుంటుందని ఒక ఆలోచనకు వచ్చింది. అప్పుడు నాతో పాటు నా ఫ్రెండ్స్ కానీ మా బంధువులు కానీ ప్రతి ఒక్కరు దీన్ని ఆమోదించినారు. ఆమోదించినప్పుడు మనం ఏమనుకున్నామంటే, సరే ప్రతి ఒక్కరికి విద్య నేర్పితే చాలు అనే ఆలోచనతో మనం ముందుకు వచ్చినాం. సరే ఏదో 10 లక్షలు కానీ 20 లక్షలు అంటే విద్య నేర్పుదాని ఆలోచన. విద్య నేర్పించినాక మనం సెంటర్ల కాడికి పోయినప్పుడు కానీ టీచర్లతో మాట్లాడినప్పుడు కానీ ఆ సెంటర్ పోయినప్పుడు ప్రతి ఒక్కరూ అన్న ఈ వృత్తి మాకు నేర్పిస్తున్నావు, తర్వాత మేము ఏం చేయాలనే ఆలోచనకు వచ్చినప్పుడు ప్లీజ్ సైలెంట్ అమ్మా, అంత మొత్తం మీరు భరాయించుకోండి, మిగతా మొత్తం నేను భరాయించుకుంటానని చెప్తే అది అందరి ఆమోద్య ప్రకారము మేము కొంత అమౌంట్ భరాయిస్తాము, మీరు కొంత అమౌంట్ భరాయించంటే దానికి అంగీకరించడం జరిగింది. ఆ ఉద్దేశంతో మనము స్టార్ట్ చేస్తే అదే ఒక సెంటర్ 200 మంది 300 మంది నేర్చుకుంటారని నేను అనుకున్నా. ఫస్ట్ ఒక సెంటర్ అయిపోయినాక ఒక సెంటరు విపరీతంగా మనకు ఫోన్ చేసి అన్న మా వార్డులో ఎందుకు పెట్టమని ప్రతి ఒక్కరి దగ్గర చెప్తే అందరినీ ఆమోదించి ఒక వార్డుకు ఒక సెంటర్ పెట్టి ఎంతమందైనా ట్రైనింగ్ చేసుకోండి అని చెప్పేసి అందరికీ విద్య నేర్పాలనే ఉద్దేశంతో వార్డుకు ఒక సెంటర్ పెట్టింది. అయినా కూడా ఇంకా సెంటర్లు కావాలంటే ఈ ఇయర్కి సాధిస్తామా, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కావాల్సి ఉంటే మళ్ళీ ఆలోచన చేస్తామని ఆలోచన చేసి వార్డుకు ఒక సెంటర్ పెట్టి 3 నెలలు గడువులో కొంతమంది నేర్చుకోవాలని చెప్తే 4వ నెల కూడా ట్రైనింగ్ ఇచ్చేకి యాక్సెప్ట్ చేసినాము. దీన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కరూ, నాకైతే తెలియదు కానీ టీచర్లు చెప్తున్నారు అన్న మంచి విద్య నేర్చుకుంటున్నారని చెప్తున్నారు. మీరు మంచి విద్య నేర్చుకునేందుకు మాకెంతో సంతోషం. మనము ఈ మంచి విద్య వీళ్ళంతా నేర్చుకున్నాక వీళ్ళకు జీవనోపాధి ఎలా చేయాలనేది ఏదైతే మనసులో ఉంది మాకు.
గత మీ అందరి జీవనోపాధి కావాల్సింటే కాలం నిర్ణయిస్తుంది. అంతకుమించి ఈరోజు నేనేం చెప్పలేను. జీవనోపాధి కావాలనుకున్నప్పుడు మనకు శక్తి తక్కువ వస్తుంది. శక్తి తక్కువ వచ్చినప్పుడు ఏం ఆలోచించాలో అనేది ఆలోచన చేసుకుని మీ జీవనోపాధికి ముందు ముందు ఆలోచన చేసే మార్గం ఆలోచన చేస్తామని అనుకుంటున్నాను. అలాగే మనం ఈ మండలంలో మొత్తం అన్ని ఊర్లకు నేర్పించాలని ఆలోచన ఉంది. బ్యాలెన్స్ ఉన్న విలేజ్లకు కూడా సెంటర్లు పెట్టే ప్రోగ్రాం ఆలోచన చేస్తున్నాము. రాబోయే రోజుల్లో మిగిలిన పల్లెలకు కూడా మనం ఏర్పాటు చేసే ఆలోచన ఉంది. మండలంలో ప్రతి ఊరికి ఒక సెంటర్ పెట్టాలని ఆలోచన ఉంది. బ్యాలెన్స్ ఊర్లు కూడా తొందరలో కంప్లీట్ చేస్తాం. ఈ కుట్టు మిషన్ సెంటర్ ఇంత దిగ్విజయంగా మీరు చేసినందుకు మీకందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటూ.